ేషన్ డేటి హైదరాబాద్ కోటికెళ్ళి సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కున్నాను మా ఫ్యాకల్టీ సపోర్ట్ తో ఐఐటీ క్రాక్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐఐటి హైదరాబాద్ లో సీట్స్ సాధించాడు అండ్ వాట్ ఈ సేడ్ యూ నో దట్ మ్యామ్ ఐ వాంట్ టు డూ సంథింగ్ ఫర్ ద సొసైటీ ఐ వాంట్ టు ప్రిపేర్ ఫర్ యూపీఎస్ఏ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ సో దీపుల్లో కూడా ఎవరైతే ఇట్లాంటి స్కూల్స్ వచ్చారో వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి నేను చేయాలి తర్వాత సొసైటీ అనేటువంటిది నిన్న మాట్లాడిన పిల్లల్లో కూడా అదే విన్నాను నేను కూడా సో సొసైటీ కూడా ఎంతో గివ్ బ్యాక్ చేయాలి నేను కూడా ఏదో ఒకటి మంచి చేయాలని తపన చాలా మందిలో కనిపిస్తోంది మేడం సో ఐ థింక్ ఇట్స్ నాట్ అస్ యూ సెడ్ ఇట్లా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది ఏదేదన్నారు పెట్టుబడి అంటున్నారు సటన్లీ దీస్ పీపుల్ విల్ సమ్డే గివ్ బ్యాక్ టు ది సొసైటీ అండ్ ది గవర్నమెంట్ ఇన్ వన్ ది అదర్ మేడం వెన్ యూ సీ ఆల్ దీస్ పీపుల్ ఇన్ ద డౌన్ ద లైన్ హౌ డూ యూ ఫీల్ What makes you more happy, and what make you more re-energizing day to day, ma'am? Uh, what's the moment that always uh, runs your mind, that struck in your mind uh, in the due course of all these journeys? See the satisfaction, yeah. because uh, they are the children tomorrow who are going to be my doctors. They are going to be my engineers. వెన్ ఐమ్ గెటింగ్ ఓల్డ్ దే ఆర్ గోయింగ్ టు టేక్ కేర్ ఆఫ్ మీ న్ టుడేస్ చిల్డ్రన్ టుమోరోజ్ గోయింగ్ టు ఫార్మ్ ద సొసైటీ సో వెన్ వీ కెన్ బీ వీ కెన్ బీ ప్లేయింగ్ అ లిటిల్ బిట్ కొంచెం మన మన వల్ల కుదిరిన సపోర్ట్ వాళ్ళకి ఆ ఏజ్లో మనం ఇవ్వగలుగుతున్నాము అనే ఒక ఆలోచనే చాలా సాటిస్ఫాక్టరీ ఉంటుంది సో ఐఎమ్ సీన్ వాళ్ళని ఇంకా వాళ్ళ హ్యాండ్స్ని స్ట్రెంగ్ చేస్తే మనం ఇంత చేస్తున్నాం ఎంత చేస్తున్నామో వాళ్ళు రేపు ఉన్న భవిష్యత్ భారతం కోసం ఇంకా ఎక్కువ చేస్తారు మనం ఒక వెయ్యి మంది ఉంటే వాళ్ళు ఒక లక్ష మందిగా ఎదుగుతున్నారు ఆ లక్ష మంది ఇంకొక పది లక్ష మందిని ఎదుగు ఎదుగుదానికి హెల్ప్ చేస్తారు సో ఓవరాల్ యూ అండ్ మీ విల్ బీ లివింగ్ ఇన్ అ బెటర్ ఈకో సిస్టమ్ ఆఫ్టర్ టెన్ ట్వంటీ ఇయర్స్ బికాజ్ వీ వుడ్ హ్రూమ్డ్ దెమ్ లైక్ దాట్ దట్ ఈస్ సచ్ఎ సాటిస్ఫాక్షన్